రైతు సోదరులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Amrutha AgriTV, నేను మీ అలేఖ. తెలుగు రెండు రాష్ట్రాల్లో సేంద్రియ వ్యవసాయం చేస్తూ అనేక మంది రైతులకు ఆదర్శంగా నిలిచి ఈరోజు తనుగా కాకుండా మిగతా వాళ్ళకు కూడా ఈ సేంద్రియ వ్యవసాయంలో అనేక రకాల మెలకువలు నేర్పుకుంటూ కొంతమందికి క్లాసులు పెట్టి మరి ఎడ్యుకేటెడ్ చేస్తూ ఈరోజు జీవ సేంద్రియాలు మరియు జీవ సమా సంహారకాలు అందిస్తూ ఎంతోమంది రైతులకు ఆదర్శంగా నిలిచిన బ్రహ్మయ్య గారితో మనం ఉన్నాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఏంటి సార్ ఈ జీవన ఎరువులు ఏంటి, వీటి యొక్క పూర్తి విధానం ఏంటనేది మాకు రైతులు తెలియజేయగలుగుతారా?
ఇప్పుడు ఈ జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాలు అనేవి న్యాచురల్ సైన్స్, అంటే భూమిలో ఉన్న సూక్ష్మజీవులు. వాటిని శాస్త్రవేత్తలు వ్యవసాయ రంగంలో శాస్త్రవేత్తలు వ్యవసాయ రంగంలో ఉపయోగపడే సూక్ష్మజీవులు ఏంది, పంటలు పండించడానికి ఉపయోగపడే సూక్ష్మజీవులు ఏంటి, అవి బ్యాక్టీరియాలా ఫంగస్లా. ఈ సూక్ష్మజీవుల్లో నాలుగు రకాలు ఉంటాయి. బ్యాక్టీరియాలు ఉంటాయి, ఫంగస్లు ఉంటాయి, వైరస్లు ఉంటాయి, నెమటోడ్స్ ఉంటాయి. అయితే ఏ ఏ యొక్క బ్యాక్టీరియా వల్ల పంట ఎదుగుదల వస్తుంది, ఏ యొక్క బ్యాక్టీరియా వల్ల పంట పుష్పిస్తుంది, ఏ యొక్క బ్యాక్టీరియా వల్ల అధిక దిగుబడి అంటే కాయ సైజు, ఫ్రూట్ సైజు పెరుగుతుంది, అలానే ఏ ఫంగస్ వల్ల తెగుళ్ళు అరికడుతున్నాయి అనేది శాస్త్రవేత్తలు సైంటిఫిక్గా సాయిల్ నుంచి మైక్రో సూక్ష్మజీవుల్ని బయటికి తీసి వాటిని ఇండివిజువల్గా సపరేట్గా చేసి ఈ వేటి పనితనం ఏంటి అనేది నిర్ధారించి దాని మీద ప్రయోగాత్మకంగా పరిశీలన జరిపి దాన్ని కోడ్ భాష రాసేసి దానికి ఒక పేరు పెట్టి ఈ పంటలో ఈ సూక్ష్మజీవి ఈ పని చేస్తాయని నిర్ధారించి దాన్ని పంటలకు వాడటం ద్వారా అధిక దిగుబడులు సాధించడం అనేది ఈ సైన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది బ్రీఫ్గా మనం సూక్ష్మజీవుల వ్యవసాయం గురించి చెప్పుకున్నట్లయితే, ఇప్పుడు పర్యావరణంలో భూమి అనేది ఇండియాలో ఉంది, తెలంగాణలో ఉంది, ఆంధ్రలో ఉంది, ఆస్ట్రేలియా ఉంది, ప్రపంచం మొత్తం ఉంది భూమి. ప్రతి భూమిలోనూ ఏ ప్రాంతంలో ఉన్న భూమిలో కూడా ప్రతి గ్రాము మట్టిలోనూ పది కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. అయితే భారతదేశంలో ఉన్న భూమిలో, సౌత్ ఇండియాలో ఉన్న భూమిలో పది కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి, నార్త్ ఇండియాలో ఉన్న భూమిలో పది కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. కానీ ఇక్కడున్న సూక్ష్మజీవులు అక్కడ ఉండకపోవచ్చు, అక్కడ ఉన్న సూక్ష్మజీవులు ఇక్కడ ఉండకపోవచ్చు, వ్యత్యాసం ఉంటుంది. ఇక్కడ ఒక ట్రైకోడర్మా అనే సూక్ష్మజీవి ఇక్కడ వంద ఒక గ్రాములో వంద కౌంట్ ఉంటే నార్త్ ఇండియాకు పోతే అది యాభై కౌంట్ ఉండొచ్చు, కానీ అసలు జీరో ఉండదు, లేకుండా ఉండటం ఉండదు. అంటే అక్కడ ఉన్న వాతావరణ పరిస్థితులు, పర్యావరణ పరిస్థితులను బట్టి సూక్ష్మజీవుల్లో వ్యత్యాసం అయితే గమనించవచ్చు. కానీ మా ప్రపంచవ్యాప్తంగా ఈ సూక్ష్మజీవుల సైన్స్ ద్వారానే పర్యావరణం మనుగడ సాధిస్తుంది. అది
ఈ సేంద్రియ వ్యవసాయంలో దిగుబడులు ఎంత స్థాయిలో ఉంటాయి? ఈ జీవన ఎరువులు వాడటం వల్ల కాంప్లెక్స్ ఎరువులు వాడకుండా దాని యొక్క స్థానాన్ని భర్తీ చేయొచ్చా?
చేయొచ్చు చేయొచ్చు ఎలా చేయొచ్చు అని అంటే, ఇప్పటి వరకు మనం సేంద్రియ వ్యవసాయంలో భారతదేశంలో దబోల్కర్ మెథడ్స్ అని, పాలేకర్ మెథడ్స్ అని, చౌహాన్క్యూ మెథడ్స్ అని ఇంకా గ్రామీణ వనరులతోటి పాతకాలపు విధానాలు అవలంబిస్తున్నారు. అవి ఏమవుతున్నాయంటే ఇప్పుడున్న అడ్వాన్స్ మెథడ్ రసాయన వ్యవసాయం యొక్క మూలాలని దాంతో బేరీజు వేసుకున్నప్పుడు అంత దిగుబడులు రావట్లేదు. కాబట్టి రైతు ఏమంటున్నాడంటే, ఇలా రసాయన వ్యవసాయంలో వచ్చినంత దిగుబడి రానప్పుడు, నేను ఆర్థికంగా నష్టపోతున్నప్పుడు నేను ఈ సేంద్రియ వ్యవసాయం ఎందుకు చేయాలి అనేది ఒక మీమాంస. అలాంటప్పుడు దా ఆ పరిస్థితి నుంచి రైతు ఈ దిగుబడి అని ఆలోచిస్తున్నాడు, కానీ పర్యావరణం ఏమవుతుంది, మన రైతు ఆరోగ్యం ఏమవుతుంది, కుటుంబ వ్యవస్థ ఏమవుతుంది, మనం ఉత్పత్తి చేసిన ఆహారం యొక్క తిన్న మనుషుల యొక్క పరిస్థితి ఎలా ఉంది, ఇవన్నీ ఆలోచించే పరిస్థితి లేదు. ఎందుకు లేదు అని అంటే తను తనకి కూడా మానసిక సంఘర్షణ ఎదుర్కొంటున్నాడు రైతు. ఎందుకు ఎదుర్కొంటున్నాడంటే, ఒక పంటను పండించడానికి ఈ రోజున్న అడ్వాన్స్డ్ సైన్స్లో రైతు పని చాలా స్వల్ప తక్కువ ప్రాధాన్యత ఏర్పడింది. ఒకప్పుడు ఒక నలభై సంవత్సరాల్లో విత్తనం తనే తయారు చేసుకునేవాడు, ఎరువు తనే తయారు చేసుకునేవాడు, పై మందులు పెద్దగా కొట్టే అవసరం ఉండేది, వచ్చిన కాటికి దిగుబడి తీసుకునేవాడు. ఇప్పుడున్న రసాయన సైన్స్లో విత్తనం కొనాల్సిన పరిస్థితి వస్తుంది, పురుగు మందు కొనాల్సిన పరిస్థితి వస్తుంది, తెగులు మందు కొనాల్సిన పరిస్థితి వస్తుంది, భూమి ఎరువులు కొనాల్సిన పరిస్థితి వస్తుంది. ఇవన్నీ కొని లేబర్ని ఆర్గనైజ్ చేసి పంట పండించిన తర్వాత మార్కెట్కి పోతే మార్కెట్ వాడు ఇచ్చిన ధర ఏ ధరకు అమ్మాల్సి ఉంటే ఆ ధరకే అమ్మాల్సిన పరిస్థితి వస్తుంది. తనకి ఆర్థికంగా నష్టపోతున్నానంటే ప్రభుత్వం కానీ, కొనుగోలుదారుడు కానీ, ఈ ఉత్పత్తి కంపెనీలు కానీ ఎవరూ భరాయించే పరిస్థితి లేదు. లాస్ వస్తే వీడిని ఎత్తున పడుతుంది, తద్వారా మానసిక సంఘర్షణకు గురవుతున్నాడు. అలాంటప్పుడు మరి ఈ మానసిక సంఘర్షణ నుంచి రైతుని కోలుకునే పరిస్థితికి తీసుకురావాలంటే స్వయం తను తను చేస్తున్న వ్యవసాయంలో కనీసం ఒక యాభై నుంచి డెబ్బై శాతం సొంత ఉత్పత్తిని తయారు చేసుకునే పరిస్థితి తీసుకొచ్చినప్పుడు, డిపెండెన్సీ తగ్గినప్పుడు తనకి ఒక ఆర్థిక భద్రత ఏర్పడిద్ది అనే ఉద్దేశంతో ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల ద్వారా మనం ఎరువులు పైన పిచికారీ మందులు తయారు చేసుకుంటున్నాం. అయితే ఇప్పుడు రసాయన వ్యవసాయంలో ఏమవుతుందంటే రైతులకి మన ఇండియాలో అగ్రికల్చర్ అనేసరికి సెవెంటీ పర్సెంట్ అన్ఎడ్యుకేటెడ్ పీపుల్. రసాయన సైన్స్ అనేది బాగా డెవలప్డ్ మెథడ్స్. అయితే ఒక ప్లాంట్లో వచ్చిన సమస్యల్ని సగటు రైతు అర్థం చేసుకోవటం కష్టం కావటం వలన ఎవడు ఏ మందు కొడితే, ఎవడు ఏ కంపెనీ వాడు ఏ మందు చెబితే ఆ మందు తీసుకొచ్చి అప్లై చేస్తున్నాడు. దాంట్లో వస్తున్న సమతుల్యత ప్లాంట్లో సమతుల్యత దెబ్బతిన్నప్పుడు ఎవరు వాళ్ళు డబ్బులు తీసుకున్నారు వెళ్ళిపోతున్నారు. సమతుల్యత దెబ్బతిన్నప్పుడు పంట నష్టపోయినప్పుడు ఆ భారం రైతు భరాయించాల్సిన పరిస్థితి వస్తుంది. అలా సమతుల్యత అర్థం కాని వ్యవసాయం చేసే బదులు అర్థం కాకపోయినా గ్యారంటీ ఇన్కమ్ తీసుకొచ్చే వ్యవసాయం ప్రోత్సహించాలన్నప్పుడు ఈ జీవన ఎరువులతోటి అది సాధ్యం. ఇందులో ఏముంటుందంటే ఈ జీవన ఎరువులు అంటే ఏంటంటే ప్రకృతి సంబంధించిన సూక్ష్మజీవులు. మన శాస్త్రవేత్తలు ఈ సైన్స్, బయలాజికల్ సైన్స్ అనేది ఒక ఇండియా కాదు, నూట తొంభై ఐదు దేశాలు యాక్సెప్టబుల్ సైన్సు. ప్రతి దేశంలోనూ దీని మీద రీసెర్చ్ ఉంటుంది. ఇవాళ అమెరికా ఈ బయలాజికల్ సైన్స్ మీద మూడు లక్షల కోట్ల టర్నోవర్ చేస్తుంది. ఉత్పత్తులను ప్రొడ్యూస్ చేసి ఇతర దేశాలకు మూడు లక్షల కోట్ల మారకద్రవ్యాన్ని మార్చుకుంటుంది అమెరికా, డాలర్ విలువను పెంచుకుంటుంది. ఈ సైన్స్ ఏమవుతుందనంటే ఇప్పుడు ఈ సైన్స్లో ఏముంటుందంటే ఇప్పుడు మనం దీనికి మైక్రోబ్స్ని పెంచినప్పుడు సూక్ష్మజీవులు ద్వా సూక్ష్మజీవులే పంటను పండిస్తాయి. అయితే ఈ సూక్ష్మజీవులు పెరగటానికి కావాల్సిన వాటికి ఆహార లభ్యతను మనం కల్పించాలి. ఆహార లభ్యతను కల్పించాలన్నప్పుడు గ్రా మనం లక్షల మంది రైతులకి ఆహార లభ్యత కల్పించి ఈ సూక్ష్మజీవులు వ్యవసాయంలోకి మార్చాలి అని అన్నప్పుడు వాటికి గ్యారంటీ ఫుడ్ దొరకాలి. మన గ్రామీణ వనరుల్లో గ్యారంటీ ఫుడ్ ఏం దొరుకుతుంది అని అంటే పశువుల పెండ, మేకల పెండ, కోళ్ల పెండ, వరి పొట్టు ఇలాంటివి గ్యారంటీ ఫుడ్స్. వాటిని బేస్ చేసుకొని వాటిని అన్నింటినీ సమీకరించి వాటి ద్వారా ఈ మూడు వందల రకాల సూక్ష్మజీవులతోటి మోక్ష మూడు వందల రకాల సూక్ష్మజీవుల్ని ఆ కుప్పలో వాటిని కుప్పబోసి వాటిని డీకంపోజ్ చేసి ఈ సూక్ష్మజీవులను వాటిలో డెవలప్ చేసేసి దాన్ని ఎరువుగా కన్వర్ట్ చేసి యాభై కేజీల బ్యాగులు ప్యాకింగ్ చేసి రైతులకు ఇస్తున్నాం. ఇది ఇప్పుడు ఆల్రెడీ యూరియా, డిఏపి, రసాయన ఎరువులు వాడటానికి అలవాటు పడిన రైతులకి ఈ సేంద్రీయ వ్యవసాయాన్ని సులభ మార్గంలోకి తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు సేంద్రియం అంటే డ్రమ్ములు పెట్టాలా, కలపాలా, పొయ్యాలా, ఇదంతా కష్టంతో కూడుకున్న వ్యవస్థని అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఉపయోగించి రెడీమేడ్ వ్యవస్థలోకి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు గత జనవరి నుంచి ఈ ప్రాజెక్ట్ రన్నింగ్లోకి తీసుకొచ్చాము. జూన్ నుంచి ఫార్మర్ ఫీల్డ్ ఫీల్డ్ ప్రాక్టీసెస్కి ఇచ్చాము. Excellent result. ఇప్పటి వరకు ఎనభై లారీలు అంటే దాదాపు పదివేల బ్యాగులు రైతులకు ఇచ్చాం. అన్ని క్రాప్స్ ఇప్పటి వరకు మన రిపోర్టింగ్ చే మనకి క్రాప్స్లో నో నలభై రకాల క్రాప్స్లో వాడారు. ఒక పదిహేను రకాల క్రాప్స్ హార్వెస్టింగ్కి వస్తున్నాయి. ఇంకా మిగిలిన ఇంకొక మూడు నాలుగు నెలల్లో హార్వెస్టింగ్ వస్తాయి. ఇది మూడు వేల ఐదు వందల రకాల పంటలకి ఉపయోగపడే సైన్స్ని ఇందులో డెవలప్ చేయడం జరిగింది. దీంట్లో ఏముంటుందంటే రైతుకి పంటలో న్యూట్రియంట్ వాల్యూ కానీ న్యూట్రియంట్ డెఫిషియన్సీ కానీ తెలియాల్సిన పని లేదు. ఈ సూక్ష్మజీవులు ఏం చేస్తాయంటే నీ సాయిల్లో ఒక సపోజ్ ఒక జింకు లోపం ఉందనుకోండి, జింకు లోపం ఉంటే రసాయన సైన్స్లో ఏం చెప్తారు, జింకు న్యూట్రియంట్ని స్ప్రే చేయమంటారు, లేకపోతే సాయిల్ అప్లికేషన్ ఇవ్వమంటారు. కానీ ఈ సూక్ష్మజీవులు ఏం చేస్తాయంటే అదర్ ఫామ్లో ఉన్న న్యూట్రియంట్ని కూడా జింక్ ఫామ్లో కన్వర్ట్ చేసి ప్లాంట్కి కావాల్సిన రీతిలో అందిస్తాయి. కాబట్టి రైతుకి మెగ్నీషియం లోపమా, బోరాన్ లోపమా, న్యూట్రియంట్ లోపమా తెలియాల్సిన పని లేదు. ఈ ఈ సూక్ష్మజీవులు ఎక్కడ ఉంటాయి? భూమి మొక్క యొక్క వేరు వ్యవస్థలో ఎస్టాబ్లిష్ అయ్యి సాయిల్లో ఉంటాయి. సో ఈ సూక్ష్మజీవులు ఎలా గైడ్ చేస్తాయి అంటే ప్లాంట్ సూక్ష్మజీవులు రెండూ కలిసి అనుసంధానంగా పనిచేస్తాయి. ప్లాంట్కి కావాల్సిన ప్లాంట్ ఏం చేస్తుందంటే పర్యా పత్రహరిత గ్రంథుల ద్వారా, పత్ర సూర్యరశ్మి ద్వారా, పత్రహరిత గ్రంథుల ద్వారా ఫుడ్ తయారు చేసుకొని అది గ్లూకోజ్ రూపంలో మార్చి వేరు వ్యవస్థకు పంపిస్తుంది. ఈ సూక్ష్మజీవులు అనేవి వేరు వ్యవస్థలో ఉంటాయి. ఆ గ్లూకోజ్ ఎప్పుడైతే వేరు వ్యవస్థలోకి రాగానే ఈ సూక్ష్మజీవులు ఆ గ్లూకోజ్ని డీకోడ్ చేస్తాయి. ప్లాంట్ ఆ దానికి కావాల్సిన వస్తువుని ఈ గ్లూకోజ్ ద్వారా భూ సూక్ష్మజీవులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిద్ది. ఇవి డీకోడ్ చేసి ఈ ప్లాంట్ ఏం కోరుకుంటుందని చెప్పేసి ఆ సూక్ష్మజీవులు దాన్ని ప్రొడ్యూస్ చేసే సూక్ష్మజీవులు ఆ మెటీరియల్ని ప్లాంట్కి పంపిస్తుంది. ఈ గ్లూకోజ్ ప్లాంట్ ఇచ్చిన గ్లూకోజ్ తిని సూక్ష్మజీవులు సమృద్ధిగా పెరుగుతుంటాయి భూమిలో. ఇది సైన్స్. కాబట్టి ఇక్కడ రైతు యొక్క పని తొంభై శాతం వంద శాతం రైతుకి ఏమీ తెలియకపోయినా సూక్ష్మజీవులే పంటను పండిస్తాయి. ఇక ప్రధానంగా ఈ ఈ వ్యవస్థ రైతుకు అర్థమైనప్పుడు పైన పిచికారీ మందులు మాత్రమే ఉంటాయి. ఈ సంవత్సరం మనం ఏం చెబుతున్నాం అంటే భూమి యొక్క వ్యవస్థకు సంబంధించి మొత్తం ఈ ఎరువు వాడండి, పైన పిచికారీలు రసాయనం చే చేయమని చెప్తున్నాం. నెక్స్ట్ సెషన్ నెక్స్ట్ జూన్ నాటికి మూడే మూడు ఫార్ములేషన్ తీసుకొస్తాం. ఇలా ఒక two K G packet, three K G packet చేస్తాం. పై ముడత కలిగించే కారకాలకు మొత్తానికి ఈ ఎరువిస్తాం. దీన్ని వాటర్లో కలిపి స్ప్రే చేయమంటాం. కింది ముడత అంటే వంద రకాల కింది ముడతలు రాని, అది త్రిప్స్ కానీ మైట్స్ కానీ ఏవైనా కింది ముడత వచ్చే కారకాలు దాదాపు ఒక డెబ్బై ఎనభై రకాల పురుగుల వల్ల కింది ముడత వస్తుంటుంది. పై ముడత కూడా అట్లా పదిహేను వందల రకాల కారకాలు ఉండేవి. పై ముడత అంటే ఒక్కొక్క ప్లాంట్కి ఒక్కొక్క రకమైన పురుగు అటాక్ చేసి పై ముడతని తీసుకొస్తుంది. అలా క్యాటర్ పిల్లర్స్ అంటే శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, కమ్ము పురుగు, రబ్బర్ పురుగు, స్టమ్ బోరరు, ఫ్రూట్ బోరరు ఇలాంటివన్నీ ఈ క్యాటర్ పిల్లర్ జాతులు కొన్ని ఉంటాయి. వాటికి ఒక ఫార్ములేషన్ అలా ఇస్తే ఏ పంటకైనా అతనికి ఇందులో ఫార్ములేషన్ ఏముంది, దేనికి పనిచేస్తే తెలియకపోయినా పై ముడత అంటే దీన్ని ఒక రెండు రెండు కేజీలు మూడు కేజీలు ఇస్తే దీన్ని వాటర్లో ఒక పది నిమిషాలు నానబెట్టేసి ఆ వాటర్ స్ప్రే చేస్తే ఏ రకమైన త్రిప్స్ వచ్చినా పై ముడత కలిగించే క్రిములు ఏవి వచ్చినా చనిపోతాయి. అలా దీన్ని డెవలప్ చేస్తున్నాము. నెక్స్ట్ జూన్కి ఇది మార్కెట్లోకి తీసుకొస్తున్నాం రైతులకి.
చూసారుగా అన్ని రకాల జీవన ఎరువులు మనకి దీంట్లో ఎన్ని బ్యాక్టీరియాలు ఉన్నాయి సార్?
మూడు వందల రకాలు.
మూడు వందల బ్యాక్టీరియాలు ఒకే ప్లేస్లో ఉండి చెట్టుకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు భూమిలో స్వయంగా ఉత్పత్తి చేసుకునే విధంగా మనకి ఒక ఆర్గానిక్ మెన్యూర్ని మనకి త్రూఅవుట్ ఏపీ తెలంగాణ రెండు ప్రాంతాలకు కూడా సప్లై చేస్తున్నారు బ్రహ్మయ్య గారు. ఇక బ్రహ్మయ్య గారు చెప్పిన మాటల ప్రకారం ఏంటంటే మొక్కకు వచ్చే నష్టం ఏదైతే ఉందో దాన్ని గుర్తించి దానికి బ్యాక్టీరియా మరియు ఫంగల్ ద్వారానే ట్రీట్మెంట్ చేయొచ్చు. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే రైతుకి ఈ ఫర్టిలైజర్ మరియు పెస్టిసైడ్స్ భారం అనేది తగ్గుతుంది అనేది మనకు బ్రహ్మయ్య గారు మనకి చెప్పిన విషయం. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు rhizobium bacteria, azotobacteria, phosphobacteria కొన్ని రకాల బ్యాక్టీరియాలు భూమిలో ఉండటం వల్ల స్వయంగా నత్రజని, పొటాష్, భాస్వరం లాంటివి ఉత్పత్తి చేసుకుంటాయి. లేదు బవేరియా బాషియానా లాంటివి పైన స్ప్రే చేయడం వల్ల పైన హాని కలిగించే ఏదైతే తామర పురుగులు లాంటివి ఉంటాయో వాటిని దిగ్విజయంగా ఎదుర్కోగలుగుతాయి. ఆ విధంగా మొక్కకి ఇక్కడ హాని చేసే పురుగుల్ని మరియు మొక్కకు కావాల్సిన పోషకాలు అందించే బ్యాక్టీరియాని అన్నీ కూడా బ్యాక్టీరియాల రూపంలో, ఫంగల్ రూపంలోనే, జీవన ఎరువుల రూపంలోనే పంటకు అందించేసి చాలా జీరో బడ్జెట్ పెట్టుబడితో వ్యవసాయం చేయడానికి ఇది ఒక మంచి మార్గం. జాగ్రత్తగా చేసుకుంటే ప్రతి రైతు కూడా ఈ జీవన ఎరువులు అనేదాన్ని డెవలప్ చేసుకొని వాళ్ళ పంటలో వాడుకోవచ్చు. అలా అలా కుదరని పక్షంలో త్రోవోటి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే ఒక ఫోన్ కాల్ దూరంలో బ్రహ్మయ్య గారికి మనకు అందుబాటులో ఉన్నారు కాబట్టి ఆయనకు ఫోన్ చేస్తే మీకు ఎలాంటి జీవన ఎరువులు కావాలన్నా కానీ తెలుగు రెండు రాష్ట్రాలు కూడా సప్లై చేస్తారు. ఆల్రెడీ దాత్రి గోల్డ్ అనే ఒక ప్రొడక్ట్ యాభై కేజీల మెన్యూరు సక్సెస్ఫుల్గా తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా పోతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా జీవన ఎరువులు వాడుకొని పంట యొక్క భార పంటలో పెట్టుబడి యొక్క భారాన్ని తగ్గించుకోవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.
దాత్రి దాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువుల గురించి, రైతు ప్రయోగ రైతు ప్రయోగశాల చేస్తున్న కృషి గురించి ఒక వెయ్యి మంది రైతులు అందరమీ కలిసి ఈ వ్యవస్థ మీద పనిచేస్తున్న విధానాన్ని మిగిలిన రైతులకి, రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అన్ని పంటలు పండించే రైతులకి ఈ సమాచారం తెలియజేయడం కోసం Amrutha AgriTV చేస్తున్న Amrutha AgriTV వారు చేస్తున్న కృషికి వారిని అభినందిస్తున్నాను. ఇలానే ఈ సేంద్రియ వ్యవసాయం యొక్క విధానాలని ఇంకా లక్షల మంది రైతులకి భవిష్యత్తులో తీసుకెళ్లాలని, వారు ఇలాంటి వీడియోస్, సేంద్రియ వ్యవసాయ వీడియోస్ వేలాది మంది రైతుల్ని అప్రిషియేట్ చేస్తూ వాళ్ళ యొక్క విధానాల్ని మిగిలిన రైతుల వద్దకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.